నమస్కారం. కంచర్ల గోపన్న గారు రాసిన దాశరథి శతకం నుండి ఒక చక్కని పద్యము. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా ఢాండ ఢడాండ ఢాండ నినదంబుల జాండము నిండా మత్త వేదండమునెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. కంచర్ల గోపన్న గారు భక్తితో ఆర్తితో అద్భుతమైనటువంటి చక్కని పద్యమును అందించినారు. ఒక ఉత్పలమాలిక పద్యంలో శ్రీరామచంద్రుణ్ణి అద్భుతంగా కీర్తించినారు. రామచంద్రుని యొక్క పరాక్రమమును గురించి కంచర్ల గోపన్న గారు ఏమంటున్నారంటే, భండన భీముడు, యుద్ధరంగములో భీముడు, ఆర్తజన బాంధవుడు, భండన భీముడు ఆర్తజన బాంధవుడు, ఆర్తజన బాంధవుడు, ఆర్తితో ఉన్నటువంటి వారికి, దుఃఖములో ఉన్నటువంటి వారికి, ఆపదలో ఉన్నటువంటి వారికి ఒక చుట్టము లాంటి వాడు. ఉజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి, ఉజ్వలమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి అన్నారు ఇక్కడ. అంటే ప్రకాశవంతమైనటువంటి బాణములు అమ్ముల పొదులను కలిగి కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి, ప్రకాశవంతమైనటువంటి బాణములు అమ్ముల పొదులను కలిగి పరాక్రమముతో ఉన్నటువంటి తన యొక్క భుజబల పరాక్రమాన్ని కలిగి ఉండి విలు విద్య యందు ఆరితేరినటువంటి వాడు ఆ యొక్క శ్రీరామచంద్రుడు అంటున్నాడు. అంటే ప్రకాశవంతమైనటువంటి బాణములు అమ్ముల పొదలను కలిగి ఉండి విలు విద్య యందు ఆరితేరినటువంటి భుజబల పరాక్రమము కలిగినటువంటి శ్రీరామచంద్రునికి రామమూర్తికి రెండవ సాటి దైవము ఇక లేడను చుంగడగట్టి భేరికా ఢాండ ఢడాండ ఢాండ నినదంబులు అజాండము నిండా. మరి రెండవ సాటి అయినటువంటి శ్రీరామచంద్రునికి సాటి అయినటువంటి మరొక దైవము లేడు అని చెప్పి గడగట్టి ఒక స్తంభాన్ని నాటి, అంటే ఒక జెండాను పాతి భేరికా ఢాండ ఢడాండ ఢాండ నినదంబులు అజాండము నిండా, భేరిక యొక్క ఢామ్ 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 అనేటటువంటి శబ్దాలు ఈ బ్రహ్మాండ భాండములంతటా కూడా నిండిపోయేంత విధంగా, అంటే చెవులన్నీ కూడా చిల్లులు పడే విధంగా అంత గొప్పగా ఆ ఢామ్ ఢామ్ అనేటటువంటి శబ్దాలు అన్నీ కూడా ప్రపంచమంతా నిండిపోయే విధంగా మత్తవేదండమును ఎక్కి చాటెదను, మత్తెక్కినటువంటి ఏనుగు పైన ఎక్కి శ్రీరామచంద్రుని యొక్క పరాక్రమమును, శ్రీరామచంద్రుని వంటి దైవము లేడు అనేటటువంటి విషయాన్ని చెప్తాను అంటున్నారు కంచర్ల గోపన్న గారు. మత్తెక్కినటువంటి ఏనుగు పైన ఎక్కి శ్రీరామచంద్రుడు యుద్ధరంగములో భీముని వంటి వాడు, ఆర్తితో ఉన్నటువంటి వారందరికీ కూడా చుట్టము లాంటి వాడు, మరి భుజబల పరాక్రమాన్ని కలిగి ఉన్నటువంటి వాడు, ప్రకాశవంతమైనటువంటి బాణములు అమ్ముల పొదులను కలిగి విలు విద్యలో ఆరితేరినటువంటి భుజబల పరాక్రమం కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. అటువంటి రామచంద్రమూర్తికి సాటి అయినటువంటి దైవము మరొకరు లేరు అనేటటువంటి ఈ విషయాన్ని మత్తెక్కినటువంటి ఏనుగు పైన ఎక్కి ఒక బేరిక, ఒక గడగట్టి, అంటే ఒక స్తంభాన్ని నాటి ఒక జెండాను పాతి అప్పుడు మత్తెక్కినటువంటి ఏనుగు మీద ఎక్కి ఆ ఏనుగు మీద ఎక్కిన తర్వాత భేరికను తీసుకొని ఢామ్ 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 అనేటటువంటి ఆ యొక్క శబ్దములు బ్రహ్మాండ భాండములలో నిండిపోతా ఉంటే అప్పుడు చెప్తారంట ఏమని అంటే రామచంద్రునికి సాటి అయినటువంటి దైవం మరొకరు లేరు అనేటటువంటి విషయాన్ని స్పష్టం చేస్తాను అని చెప్పి చెప్పినారు కంచర్ల గోపన్న గారు. అద్భుతంగా రామచంద్రుని యొక్క పరాక్రమాన్ని, రామచంద్రుని యొక్క గొప్పతనమును కీర్తించి చెప్పినటువంటి చక్కని ఉత్పలమాలిక పద్యమును దాశరథి శతకం ద్వారా అందించినారు కంచర్ల గోపన్న గారు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.